మనకి ఎవరన్నా ఉంటే మాట్లాడేకి చాలా షై షై ఫీల్ వస్తుంది.
యాదో ఒక రోజు యూట్యూబ్లో డబ్బులతోనే బండి అంతా రిపేర్ చేయించుకుంటాను.
Hi friends, welcome back to new vlog. ఇప్పుడైతే టైం ఇప్పుడైతే టైం ఏడైతుంది. అది తెలుసు కదా ఆల్రెడీ, ఇది ఐదు నిమిషాలు ఫాస్ట్లో ఉంది. నేనైతే పనికి పోయాక రెడీ అయిపోయినాను. ఇది ఏం కెమెరా యాప్ ఏం నాకే అర్థం కాదు. వీడియో ఆన్ చేస్తే చాలా డల్ కనబడుతుంది, లేకపోతే బాగా క్లియర్గా కనబడుతుంది. ఈ మ్యాప్లో ఏమో ఈ మైక్ మామూలు కెమెరా యాప్కి, ఫోన్ కెమెరా యాప్కి పని చేయదు. ఓపెన్ కెమెరా యాపే డౌన్లోడ్ చేసుకోవాలా. ఈ కెమెరా చూస్తే ఎట్లా ఉంది. ఓకే, టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. టీలోకి చపాతీ తుక్కురాలు తుక్కురాలు చేసుకొని వేసుకున్నాను. అదే టిఫిన్ ఇప్పుడు పనికి పోయేదానికి నాకు. ఓకే, పని దగ్గర పోయి కలుద్దాం తినేసి. ఓకే, టైం లేట్ అయిపోయింది. వంట రూమ్ వేసినప్పుడే నానేసింది. ఇంకా టైల్స్ గ్యాప్ మధ్యలో ఎయిర్ ఉంటుంది, అది కూడా బయటకు వచ్చేస్తుంది. నిన్న వేసిన కిచెన్ ఓకే, బాగుంది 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 బాగుంది. I will try my best. ఈరోజు బాత్రూమ్ వేయాల. ఇదే బాత్రూమ్ సెవెన్ ఫీట్ హైట్ వస్తుంది, పెద్దగా ఉంది. చూడాలి ఈరోజు కంప్లీట్ చేసేకి అయిపోతే మేలు. మనకి ఎవరన్నా ఉంటే మాట్లాడేకి చాలా షై షై ఫీల్ వస్తుంది. మన పక్కన ఎవరన్నా ఉంటే మాట్లాడేకి షై ఫీల్ వస్తుంది. ఇప్పుడు పర్లేదు, కెమెరాని చూసైనా కొంచెం మాట్లాడుతున్నాను. నిన్న అంతా వాళ్ళు ఉండ్రి, దానికోసమే మాట్లాడక కూడా కాలేదు నాకు. అందుకే కొంచెం వాయిస్ ఓవర్ ఇచ్చినాను, ఏమనుకోవద్దండి. టైల్స్ అన్ని తీసేసి ఇక్కడ పెట్టేసి కింద ఇంకా బాక్సులు, టైల్స్ బాక్సులు కొన్ని తక్కువ వచ్చింటే తెచ్చినారు, అవి కూడా తీసుకొని వచ్చేయాల పైకి. సిమెంటు ఉంది, రెండు మూట్లు ఉంది, అడ్జస్ట్ అవుతుంది, చూద్దాం. మా పిల్లోడు ఇక్కడ ఒక హోల్ వేయాల, అది వేస్తాడో మళ్ళీ వేసుకుంటాడో కూడా తెలీదు. వేసుకుంటాలే అన్నాడు, చూద్దాం ఏమవుతుందో. వస్తా అన్నాడు ఈరోజు. మా నాన్న ఉన్నప్పుడు తీసుకునే సామాన్లు అయ్యి ఈ పొద్దు అయితే క్లైమేట్ ఎట్లుంది, బ్యాక్గ్రౌండ్ లో సాంగ్స్ వస్తున్నాయి. నిన్నంతా మంచు మంచు పడుతుంది, ఈ పొద్దు ఏం లేదంతా చూపిస్తాను. చూడండి నిన్న ఎట్లుంది, ఈ పొద్దు ఎట్లుంది క్లైమేట్. అన్ని ఎల్లో కలరే, అక్కట ఉంది ఒకటి బ్లాక్. కెమెరాలో కనబడుతుందో లేదో, ఎక్కడ నాకు కనబడుతుంది. చూడండి అక్కడ ఉంది ఒకటి బ్లాక్ కలర్ ట్యాంక్. అది బ్లాక్ కలర్ అంటే అంటుంది గిన్నెతో. ఎవడ్రా ఎవడ్రా నువ్వు, నలుపును నలుపును నేను.
టైల్స్ అయితే వేయడం అయిపోయింది, ఇంకా పెండింగ్ ఉంది. ఈ గోడ, ఈ గోడ, ఈ గోడ, ఈ మూడు గోడలు పెండింగ్ ఉన్నాయి. ఇక్కడ వచ్చి కార్నర్లో ఏదో గ్లాస్ బండ వస్తుంది, ఇంకా ఫిక్స్ కాలేదు, అందుకే పెండింగ్ పెట్టేసినాను. అది మొత్తం అయిపోయిన టైల్స్ వేసేది పక్క మూడు పక్కలు వేసినాను. ఈరోజు చాలా లేట్ అయిపోయింది. ఇప్పటికే టైం వచ్చి రెండున్నర అవుతుంది. ఇంకా భోజనానికి పోలేదు, భోజనానికి షాప్ పోవాలా, ఇంకా మార్కెట్ కూడా పోలేదు. ఎప్పా ఏదో టైం ఉంటుంది, ఎంతసేపు అయితే పోయేకి. ఇంకా క్లీనింగ్ ఇదంతా ఇదంతా క్లీనింగ్ చేసేయాల, క్లీనింగ్ చేసి పోవాలా, లేకపోతే మళ్ళీ వచ్చే లోపల ఆరిపోతుంది. చూడండి క్లీనింగ్ అంతా చేసినాక ఇట్లుంది టైల్స్. ఇది కిటికీ ఒకటి అడ్డం ఇట్లా పెడితే కనబడుతుంది అక్కడ. టైల్స్ అయితే బాగానే ఉన్నాయి, చూసేకి వేసేకి కొంచెం ఇబ్బంది ఉంది. ఇంకా బాండ్లీలో సామాన్లు ఉన్నాయి, అవి కడిగేసి టైల్స్ డ్రమ్లోకి వేయాల. ఆడ ఉండే బాక్సులు కూడా వేయాల, పెద్ద ఎక్కువ ఉండేది కాదు, నాలుగు బాక్సులు వేయాల. అవన్నీ రాత్రికి వేసుకున్నాం. ఫస్ట్ సామాన్లు కడిగేసి అవన్నీ రాత్రికి వేసుకున్నాం. ఫస్ట్ సామాన్లు కడిగేసి పోదాం. నేనైతే బండ దగ్గర నుంచి ఇంటికి వచ్చి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి షాప్కి అయితే వచ్చేసినాను. టైం వచ్చి ఐదు పదకొండు. ఈ టైంకి ఎప్పుడు రాలేదు, ఫస్ట్ టైం వచ్చింది ఈ టైంకి. ఏ చాలా అంటే చాలా సుస్థ అయిపోయినాను. కాళ్ళు అయితే తిప్పుతాను ఈరోజు, పని ఎక్కువ ఉండే కొంచెము. क्या ना बारिश का तो है कि बारिश का तो पड़ा सुबह में क्या है, शाम को तीन बजे।
ఎట్లుంది కెమెరా?
బాగుంది.
సినిమాలు చూసే కన్నా ఉందా మాకి?
ఆ, ఊరికే ఇట్లా పెట్టుకోవాలి అంతే, దీంట్లో తలగేసి.
ఎలా?
అవి ఉంటే కాదు, అవి పెట్టాలా?
కెమెరాలా?
ఆ, ఓకే, ఎనకేట తోడుకుంటే ఏం వస్తుంది?
డబ్బులు వస్తాయి.
ఆ?
డబ్బులు వస్తాయి.
డబ్బులు వస్తుందా?
ఉమ్.
పర్మనెంట్ గా పెట్టుకుంటే అవి ఉంటాయి కదా. ఏది?
డబ్బులు ఉంటేనే వాల్యూ తెలుసా?
యూట్యూబ్ ఎక్కువ వాడేది, ఇన్స్టాగ్రామ్.
ఇప్పటి నుంచి వాడు. మా వీడియో కనబడితే లైక్ కొట్టు.
ఇన్స్టాగ్రామ్.
ఓకే ఫ్రెండ్, నేనైతే షాప్ క్లోజ్ చేశాను. షాప్ అంతా క్లోజ్ చేసేసి అంతా కట్టేసినాను. యాదో ఒక రోజు యూట్యూబ్లో డబ్బులతోనే బండి అంతా రిపేర్ చేయించుకుంటాను, లేదంటే చేంజ్ చేస్తాను, డబ్బులు ఎక్కువ వస్తాయి. ఇదే మన షాపు, నూరు బారా మసాలా చాట్స్. ఇప్పుడు టైం వచ్చి పదిన్నర అవుతుంది రాత్రి. చూడండి, డ్రమ్లో టైల్స్ వేసాక నేను వచ్చినాను. ఇప్పుడు షాప్ నుంచి ఇప్పుడు ఇంటికి వచ్చింది. ఇది ఈ రెండు బాక్సులు అన్నీ ఇలా టైల్స్ ఇవన్నీ. కొంచెం ప్యాసేజ్ పెండింగ్ ఉంది, దానికోసము ఈ పక్క ఈ పక్క లోపల పక్క ఉంది ఇంకా. ఓకే.